హాయ్ అండి అందరికీ, welcome back to my channel A K F collection. So ఇవాళ వచ్చేసి stone work sarees new stock. కాకపోతే ఇవి డైలీ అంటే టూ డేస్ నుంచి లైవ్లో చూపిస్తున్నాను. అండ్ ఇవాళ లాంగ్ వీడియో తీద్దామనేసి ఒక శారీ కూడా ఓపెన్ చేసి పెట్టాను. సో ఇవాళ కలెక్షన్ అయితే ఇదనమాట. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదిగోండి శారీ అయితే మనకు మొత్తం రెడ్ కలర్ వచ్చేస్తుంది. రెడ్ కలర్ శారీ విత్ కొంగు పాటు చూడండి, హెవీగా వచ్చేస్తుంది మనకు వర్క్. ఎంత ఫుల్ ఉందో చూడండి. మనకు రెడ్ కలర్ శారీ పైన రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి విత్ మనకు హెవీగా స్టోన్స్ చూడండి. ఇదంతా మనకు స్టోన్ వర్క్ మీకు కనిపిస్తుంది కదా. అండ్ చూడండి క్లియర్ కట్గా చూపిస్తున్నాను, హెవీగా స్టోన్ వర్క్ వచ్చేసింది, హెవీగా స్టోన్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇదంతా మనకు చూసుకున్నట్లయితే ఫ్లోరల్ డిజైన్, మనకు రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ కింద వైపున కూడా మనకి ఇట్లా స్టోన్స్ వచ్చేస్తాయి. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ ఒకసారి లుక్ వేసేయండి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత మీరు కలర్స్ ఉన్నాయి, సో ఎన్ని కావాలంటే అన్నీ బుక్ చేసేసుకోండి. ఓకేనా? అండ్ మనకు బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్లో డిజైన్ వస్తుంది మనకు, కనిపిస్తున్నాయా చిన్న చిన్న ఫ్లవర్స్. సో ఇట్లాగా సెల్ఫ్లో డిజైన్ అనేది వచ్చేస్తుంది. శారీ మనకు హెవీ స్టోన్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ అయితే ఇట్లా సింపుల్గా వచ్చేస్తుంది మనకి హ్యాండ్స్కి. ఓకేనా? శారీ ఓవరాల్ చూసారు కదా. సో దీని ప్రైస్ కూడా ఒకసారి చెప్పేసేనా? సో కలర్ చూపించిన తర్వాత చెప్పేనా? సో ఎందుకులేండి, ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఇదైతే మనకు just seven ninety nine free shipping. So నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. ఓకేనా? అండ్ కలర్స్ వచ్చేసి navy blue colour, navy blue కలర్కి మనకి గోల్డెన్ క్రీమ్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. సో మనకి ఇందులో టూ మోడల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు చూపించాను కదా, ఈ రెడ్ కలర్ శారీ ఒక మోడల్, అండ్ ఇది వచ్చేసి మనకు ఇది ఒక మోడల్. ఇదైతే మనకు నావీ బ్లూ కలర్ చాలా బాగుంది. జస్ట్ మనకు seven ninety nine free shipping. Colours అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, సేమ్ మనకి ఇదే మోడల్ వచ్చింది. ఓకేనా? డిజైన్ అయితే ఒకటే వచ్చింది, ఫ్లవర్స్ కానీ. సో గ్రీన్ కలర్కి మనకి గోల్డెన్ క్రీమ్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ వచ్చేసి కాఫీ బ్రౌన్. కాఫీ బ్రౌన్ అనొచ్చు, చాక్లెట్ బ్రౌన్ అనొచ్చు. దీని మీద కూడా మనకు గోల్డెన్ క్రీమ్ కలర్తో చూడండి ఎంత బాగా వచ్చిందో. సో చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ఫర్ మనకు seven ninety nine free shipping. ఫైనల్గా వచ్చేసి రోజ్ కలర్. రోజ్ కలర్ ఈ శారీను మనకి రెడ్ కలర్ శారీను రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి రెండు సేమ్. ఆ త్రీ వచ్చేసి మనకు చెప్తున్నాను కదా, మీకు ఏ మోడల్ అయినా రావచ్చు. కాకపోతే కలర్ ఎగ్జాక్ట్గా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్కి అనేది సెండ్ చేసేయండి, ఓకేనా? ఇదైతే మనకు ఇవాల్టి శారీ కలెక్షన్ చూసారు కదా. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.